ఈ పర్వతాన్ని ఎక్కే ప్రయత్నాలు కొన్ని లెజెండ్స్ గానే మిగిలిపోయాయి సోవియట్ రష్యాకు చెందిన ఒక జట్టు దీన్ని ఎక్కే ప్రయత్నం చేసి ఆచూకీ లేకుండా గల్లంతైపోయింది మరో కథనం ప్రకారం ఇద్దరు విదేశీయులు రహస్యంగా ఎక్కే ప్రయత్నం చేసి కొద్ది రోజుల్లోనే వృద్ధులుగా మారిపోయారు వారి వెంట్రుకులు తెల్లబడిపోయాయి సంవత్సరం లోపలే వృద్ధాప్యంతో మరణించారని వార్తలు వినిపించాయి ఇది కేవలం భయంకర గాథ కాదు ఇది మానవుడు దాటిపోకూడదు అనే గీతని గుర్తు చేసే ఘట్టం ప్రపంచ ప్రసిద్ధిగాంచిన పర్వతారోహకుడు రైనోల్ మెస్నర్ కూడా కైలాసాన్ని ఎక్కాలనుకున్నాడు కానీ చైనా ప్రభుత్వం అనుమతి నిరాకరించిందట ఆయన మాట ఏంటంటే ఈ పర్వతాన్ని ఎక్కాలనుకోవడం దేవతల ఆత్మను క్షోభించడమే అని అన్నారు భారత సైనికులు కూడా దీన్ని పర్వతంగా కాకుండా ఈ కైలాస పర్వతం భూమికి మనిషిని పరమాత్మతో కలిపే ఆధ్యాత్మిక ఘటనకు చిహ్నం అందుకే దానిని ఎక్కలేరు ఎందుకంటే ఇది మనిషి అడుగు పెట్టే స్థలం కాదు దైవికత మమేకమయ్యే ప్రదేశం ఈ వీడియో కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ మర్చిపోద్దు ఇంకా ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మీ ముందుకు వస్తాం అంతవరకు బాయ్ బాయ్ ఉంటాను